ఒక నిమిషం, malladi vishnu గారు ఉన్నారు, విజయవాడ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ నేత. విష్ణు గారు, మీరందరూ ఇవాళ అధినేతతో భేటీ అయ్యారు. ఏంటి మిమ్మల్ని కన్విన్స్ చేశారా జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణా గుంటూరు ప్రాంత వైసీపీ నేతలందరినీ ఇవాళ?
సార్ ఇప్పుడు నా ముందు అనురాధ గారు మాట్లాడారు, ఏమని ఏదో కొడితే ఏదో వస్తుంది, పిచ్చి పిచ్చి వాళ్ళు వాగితే మర్యాదగా ఉండదు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకుని గౌరవంగా మాట్లాడాలి. మేము మాట్లాడామా చంద్రబాబు నాయుడు గారు కానీ ఈవిడ కానీ లేకపోతే తెలుగుదేశం వాళ్ళు కానీ గౌరవం అనేది లేకుండా మాట్లాడతారు ఎట్లా? ఏ అంత ఇదిగా ఉంది. ఓడిపోయి ఈ ఓడిపోయి ఇంకా జనాలు చెప్పు తీసి కొడితే సిగ్గు లేక.
ఉప్పు తీసుకు కొడితే సిగ్గు లేకుండా మళ్ళీ ముఖ్య ముఖ్యమంత్రి గారిని మాట్లాడతారా?
మాట్లాడడం నేర్చుకోండి విష్ణు గారు, మర్యాదగా మాట్లాడడం నేర్చుకోండి.
ఏం మాట్లాడండి మాట్లాడేది?
మీ బారు వల్ల ఏడుగురు చనిపోయారు, మీ బారు వల్ల ఏడుగురు చనిపోయారు.
ఈరోజు మన మన చర్చ దేని మీద మాట్లాడుతున్నాం?
అది గుర్తు పెట్టుకొని మాట్లాడండి.
నోరు నోరు మోయి పిచ్చి పిచ్చి
విష్ణు
మీరు
వాగుడు వాగావంటే లోపల వేస్తాను జాగ్రత్త.
గారు విష్ణు గారు విష్ణు గారు విష్ణు గారు విష్ణు గారు విష్ణు గారు విష్ణు గారు
అని మీరు అలా దుర్భాషలు మాట్లాడితే మాత్రం
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడమాక.
విష్ణు గారు విష్ణు గారు
మర్యాద దక్కదు. ఏమన్నా మేము జగన్మోహన్ రెడ్డి
ముఖ్యమంత్రిని పట్టుకుని మాట్లాడతావా?
విష్ణు గారు విష్ణు గారు అనురాధ గారు,
ఏ నీ స్థాయి ఏంటి, నువ్వేంటి, నీ లెక్క ఏంటి, నీ
ఒక్క మాట చూపించాను మేము అన్నామేమో.
విష్ణు గారు ప్లీజ్.
లెక్క ఏంటి?
విష్ణు గారు మీరు మీరు కూల్,
ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడండి, వాగద్దు గీగద్దని మహిళలను పట్టుకొని మాట్లాడతారా
కంట్రోల్, నోరు నోరు అదుపులో పెట్టుకో,
విష్ణు గారు మీరు కూల్గా
మీరు?
నోరు అదుపులో పెట్టుకో.
ఉంటారు.
పిచ్చి పిచ్చి
విష్ణు గారు
చలనం లేని మనుషుల్లాగా తయారయ్యి,
వాగుడు వాగావంటే మళ్ళీ ఏం లేదు. టీవీలో కూర్చోబెట్టారు కదా
విష్ణు గారు మీరు
వైసీపీ వాళ్ళు
అని,
కూల్గా ఉంటారు.
చలనం లేక మనుషుల్లాగా తయారయ్యి ఈరోజు మా మీద మాట్లాడతారా?
టీవీలో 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 కూర్చోబెట్టారు కదా అని పెద్ద కాదండి, కాదండి. మీరు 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 ఖండం చేయొద్దా? ముఖ్యమంత్రిని పట్టుకుని ఏదో కొడితే ముఖ్యమంత్రి గారి పేరు వస్తుందా?
నేను చెప్పా నేను చెప్పా నేను చెప్పా
ఏం మాట్లాడా ముఖ్యమంత్రి చెప్పండి,
అసలు ఈవిడేంటి, ఈవిడ కెపాసిటీ ఏంటి?
నేను చెప్పా నేను చెప్పా.
ముఖ్యమంత్రి ఏం మాట్లాడామో చెప్పండి,
ఓకే, ఎప్పుడైనా కార్పొరేటర్కి తక్కువను దీనికి ఎక్కువ, మళ్ళీ ముఖ్యమంత్రిని పట్టుకుని మాట్లాడుతుందా?
రైట్ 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 విష్ణు గారు,
ఏం మాట్లాడామో చెప్పండి, ముఖ్యమంత్రి గారిని ఏమన్నామో
Control your self.
yes yes
చెప్పండి.
రాజధాని మీద మాట్లాడు, రాజధాని మీద మాట్లాడు, రాజధాని మీద మాట్లాడతా అంతే తప్ప
yes exactly.
రైతులు భూమి ఇస్తే ఈ రోజు రోడ్డు మీద నుంచున్నారు వాళ్ళు.
పిచ్చి పిచ్చి వాగుడు జగన్ గారి గురించి అది గురించి ఇది గురించి వాగితే మాత్రం my టంగ్ నాలిక కట్టయిపోద్ది జాగ్రత్త.
రైతులు భూమి ఇచ్చినందుకు road మీద నుంచొని అలో లక్ష్మణ అని ఘోషిస్తున్నారు అక్కడ.
ఆడదాని
అది తెలియట్లేదా
Vishnu గారు విష్ణు గారు
అని కూడా చూడను, నాలిక నాలిక కట్టయిపోద్ది
మీకు? అది మీకు తెలియట్లేదా?
రైట్ విష్ణు గారు విష్ణు గారు వద్దు, కాదు విష్ణు గారు పర్సనల్ గా వద్దు.
జాగ్రత్త. ఏదో అనుకుంటున్నావు,
అది తెలియట్లేదా విష్ణు గారికి?
నేను కూడా చెప్ నేను కూడా అదే చెప్పా అనురాధ గారికి, అనురాధ గారికి నేను కూడా అదే చెప్పా.
విష్ణు గారికి అది తెలియట్లేదా?
రైట్ అనురాధ గారు ప్లీజ్. రైట్,
పెద్ద విషయం ఏం కాదు, నీ సంగతి చూడటం జాగ్రత్త.
తప్పు విష్ణు గారు వద్దు.
ఏ విష్ణు గారు విష్ణు గారు కరెక్ట్ కాదు అది.
విష్ణు గారు విష్ణు గారు
దూరంగా వెళ్ళొద్దు.
ఇది
no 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 Vishnu
ఒక
పిచ్చి పిచ్చిగా
గారు
బాధ్యత గల ముఖ్యమంత్రిని పట్టుకుని
మాట్లాడితే మర్యాద దక్కదు, జాగ్రత్త.
విష్ణు గారు
బాధ్యత గల ముఖ్యమంత్రిని పట్టుకుని ఆంధ్ర
పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మర్యాద దక్కదు.
విష్ణు గారు no, this
రాష్ట్రంలో నూట డెబ్బై
మీ బ్రాహ్మణ సంఘాల్లో మీ
is not the way please.
ఒక్క సీట్లు వచ్చినటువంటి ముఖ్యమంత్రిని పట్టుకుని మాట్లాడతావా?
బ్రాహ్మణ సంఘాల చేత మిమ్మల్ని చీకొట్టిస్తా, బ్రాహ్మణ సంఘాల చేత మిమ్మల్ని చీకొట్టిస్తా.
నువ్వేంటి, నీ కథ ఏంటి, నీ చంద్రబాబు కథ ఏంటి?
ఏంటి అనుకుంటున్నారు మీరు?
Vishnu గారు ప్లీజ్ ప్లీజ్, అనురాధ గారు ప్లీజ్.
Sir సార్ first
మర్యాదగా మాట్లాడండి
కాదు మన దగ్గర కాదు
first opening remarks లోనే
గారు, మర్యాదగా మాట్లాడితే నేను డిబేట్ లో ఉంటానండి,
విష్ణు గారు, మన దగ్గర చర్చలు ఎట్లా జరుగుతాయి మీకు తెలుసు.
ఓ ఓ
పైగా మీరు మీరు చాలా
లేదంటే ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ,
సార్
మీరు చాలా కాదు మీరు చాలా సున్నితంగా చాలా చక్కగా మాట్లాడతారు.
నేను వెళ్ళిపోతాను ఈ డిబేట్ నుంచి. Please excuse me, please give me permission.
Sir నేను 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 ఎక్కడైనా ఇన్బ్యాలెన్స్ గా మాట్లాడానా?
Please please be patient, please please.
నేనేమైనా ఇన్బ్యాలెన్స్ గా మాట్లాడానా?
ఎప్పుడు మాట్లాడాల కానీ ఇవాళ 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 కాదు ఎప్పుడు మాట్లాడాలి అదే చెప్తున్నారు.
మీ మీరు మీ మీరు ప్యానల్ స్టార్ట్ చేసిన తర్వాత
కానీ ఇవాళ మీరు కొంచెం ఆవేశపడుతున్నారు, ఇవాళ మీరు కొంచెం ఆవేశపడుతున్నారు, అదే చెప్తున్నాను.
నేనే నేను ఎక్కడ ఆవేశపడతాను, నేను కామ్గా ఉంటాను.
ప్లీజ్ ప్లీజ్
కాదు, ఆవిడ ముఖ్యమంత్రి గారిని పట్టుకుని
మాకెవరు వాళ్ళిద్దరిలో కూల్ చేసేలాగా.
ఒక నిమిషం.
ఏం మాట్లాడుతుందండి? ముఖ్యమంత్రి గారిని పట్టుకుని మాట్లాడేటటువంటి భాష అదేనా?
రైట్,
ఏం భాష మాట్లాడామండి?
మీరు మీరు చెప్పండి.
వదిలేసేయండి.
ఏం భాష ఏం భాష?
రైట్.